Welcome back to our channel. So what today special vlog అంటే అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నాం because of జాతర. ప్రజెంట్ అయితే మా మమ్మీ ఇంట్లో ఉన్నాం. ఇంకా రెడీ అయ్యి బయలుదేరేస్తాం.
Bye.
Let's hello to అమ్మమ్మ village.
Hi, hello.
Welcome back to
Welcome time to my channel. Hello.
Mummy bye.
Bye.
Bujji mummy, Bujji mummy bye. మా అక్క ఫ్రెండ్స్ వచ్చింది ఫ్రెండ్స్.
Bye.
Bye friends. Harshi bye చెప్పా.
Bye.
Bye. So మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే బయలుదేరేసాము. నేను, పాప అండ్ మా అక్క ముగ్గురమే వెళ్ళామన్నమాట. సో నేను డ్రైవ్ చేస్తుంటే మా అక్క కొన్ని క్లిప్స్ అయితే తీసింది. మేము అరౌండ్గా 3:30కి అలా బయలుదేరాము. తిరుపతిలోనే చాలా అంటే చాలా ఎండగా ఉంది. సో ఇంకా మొత్తం అలానే ఉంటుంది అనుకున్నాం, బట్ పోతూ ఉంటే చల్లగా గాలి, సో క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది. సో కూల్గా ఉందన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. సో అందరితో మాట్లాడి కొంచెంసేపు తర్వాత పైకి పూలు కొడదామని చెప్పి వచ్చామన్నమాట. సో ఎట్లానో వచ్చాము, ఒకసారి ఊరు మొత్తం చూపిద్దామని చెప్పి అట్లా ఒక క్లిప్ అయితే తీశాను. అండ్ పూలు కూడా వస్తుంటే సో నాకు బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగా నచ్చింది. సో అందుకే నేనైతే వీడియో తీసుకున్నాను పూలు కోస్తూ. ఇంకా పూలు కోసేసి కిందకైతే వెళ్ళాలన్నమాట. కిందకి వెళ్ళిన తర్వాత సో డప్పుల సౌండ్ వస్తుంటే అమ్మమ్మని అడిగా, ఏంది ఆ సౌండ్ అమ్మమ్మ అని అడిగితే, ఇట్లా మాతో దున్నపోతుని ఊరంతా తిప్పుతారు, ఇంటింటికి వెళ్ళి పసుపు కుంకుమ బియ్యం అవన్నీ తీసుకుంటారు, సో అది ఇవ్వాలి అని చెప్పారు. సో అది ఎలా చేస్తారు ఏమని చెప్పి వెళ్ళి చూస్తాను అండ్ వీడియో కూడా తీసుకున్నాను అనమాట. ఈ మధ్యలోనే వర్షం అయితే పడింది. సో అప్పుడే కాదు, ఆ మార్నింగ్ నుంచి పడుతూనే ఉందంట. జస్ట్ 5 మినిట్స్ పడి ఆగిపోతుంది. సో ఇంకా వర్షం ఆగిపోయిన తర్వాత సో మేమైతే అమ్మవారికి పొంగల్ పెడదామని చెప్పేసి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే అందరూ ఇంట్లోనే పెట్టుకొని వస్తాము, గుడి కాడ ఎవరు పెట్టలేదన్నారు. బట్ మా అత్త గుడి దగ్గరే పెడదామని చెప్పి మొక్కున్నారంట. సో అందుకని గుడికాడ పెడుతున్నాము. అండ్ నేను కూడా హెల్ప్ చేస్తున్నా, ఒక్కటే చేసుకోలేదని. నాకు తెలిసి మేము పుట్టామో పుట్టలేదో అయితే మాకు లిటరల్ తెలియదు. అప్పుడు చేశారంట, మళ్ళీ 20 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. ఎందుకు చేయలేదు ఇన్ని ఇయర్స్ అని అడిగితే సో పెద్దవాళ్ళని, వాళ్ళు కొన్ని రీజన్స్ వల్ల చేయలేదు. సో మళ్ళీ 28 ఇయర్స్ తర్వాత చేస్తున్నాము, సో అందరూ డేర్ తీసుకొని చేస్తున్నాం అని చెప్పి అన్నారు పెద్దవాళ్ళు. సో ఊరికి పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగాను అనమాట. సో వాళ్ళైతే ఇదే రీజన్ చెప్పారు. సో మా అమ్మ వాళ్ళు ఏమంటే, ఈ ఊర్లో చాలా స్పెషల్స్ ఉంటాయి, నువ్వు వీడియో మస్ట్ అండ్ should be తీసుకోవాలి, సో మా ఊరు గురించి నువ్వు అన్నీ చెప్పాలి డీటెయిల్గా అని చెప్పారు. సో అందుకే నేను ప్రతి ఒక్కటి వీడియోస్ అయితే తీస్తున్నా అండ్ డీటెయిల్గా అయితే ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాకు తెలిసింది అండ్ వాళ్ళు చెప్పింది అయితే నేను మీకు చెప్తాను అనమాట.
సో వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. ఇంకా పొంగల్ పెడుతూ ఉంటే సో ఇంకా అందరం సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. సో ఊర్లో వాళ్ళు ఎవరు కానీ పొంగల్ అయితే ఆ టెంపుల్ దగ్గర అయితే పెట్టలేదు. సో మేము ఒక్కటే పెట్టాము. ప్రతి ఒక్క ఊర్లో వాళ్ళు వచ్చేసి సో ఇట్లా దేశమ్మ కోడళ్ళు పొంగల్ పెడతాంది, మంచిదే మంచిదే అని చెప్పి అందరూ పొగుడుతూ పోతున్నారనమాట. సో క్రెడిట్ మొత్తం మా అత్త కొడుతుంటే నేను వీడియోలో వచ్చేసి సో నేను కూడా చేశాను, ఆమె ఒకటే కాదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాను. అది కామెడీగా అనిపించింది అందరికీ, దానికి అందరూ నవ్వుకుంటూ ఉన్నారు.
అసలు తెల్లారి నుంచి తాటే లేదు.
అసి చూడు అక్కడ, అసి ఇక్కడ చూడు, అసి అసి ఇక్కడ చూడు.
చిన్ను అక్క అను,
చిన్న అక్క అభిల్ అనింది చిన్ను అభిల్ చిన్న అక్క అన్నదక్క. అసి
చిన్ను అక్క అను.
ఇంకా ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటుంటే ఈ టైంలోనే పొంగల్ కూడా అయిపోయింది. ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరింది. సో ఇంక ఈ పొంగలి పసుపు కుంకుమ అవన్నీ వచ్చేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టేసి వచ్చేసామన్నమాట. సో అంతా రెడీ అయిన తర్వాత వాళ్ళే వేసుకుంటారులే అని చెప్పి పెట్టేసి వచ్చాము. ఇంకా అమ్మమ్మ అయితే కుడుములు కలుపుతుంటే సో నేనైతే అన్నీ ఎత్తి స్ట్రీమ్లో అయితే పెట్టాను ఉడకాలని చెప్పేసి. సో ప్రతి ఒక్కరూ పని అనేది షేర్ చేసుకుంటాము ఎక్కడికి పోయినా కానీ, ఎందుకంటే ఒకరి మీదే పడితే చాలా కష్టం అవుతుంది అని చెప్పేసి అందరం అయితే షేర్ చేసుకున్నాం. నేను మా సిస్టర్స్ అందరము షేర్ చేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా ఆ టైంలోనే మైక్లో అనౌన్స్మెంట్ చేశారు, ఇట్లా మాతో అమ్మవారికి పొంగల్ పెడుతున్నాము అందరు రావాలని చెప్పేసి మైక్లో అనౌన్స్మెంట్ చేస్తుంటే సో నేనైతే వెళ్ళి ఇంకా మా పొంగల్ ఎత్తుకున్నారా లేదా అని చెప్పి చూస్తూ వీడియోస్ అయితే తీస్తున్నాం అనమాట. ఇంకా మా పిన్ని వచ్చేసి అమ్మవారినైనా మమ్మల్ని కూడా కొంచెం వీడియోలో చూపించచ్చు కదా అని చెప్తే ఇంకా మా పిన్ని వాళ్ళని అండ్ అందరినీ అయితే వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఎందుకు స్పెషల్గా తీస్తున్నా అంటే మా అక్క వర్క్ చేస్తుంది. సో వర్క్ చేసినప్పుడు వీడియో తీయకపోతే తన కష్టం తెలియదు ఎవరికని చెప్పి వీడియో అయితే తీసి యూట్యూబ్లో పెడుతున్నా. మా అక్క తీయద్దు తీయద్దు అంటే కూడా తీస్తున్నా అనమాట. అండ్ నా దగ్గర అయితే ఫోన్ లేదు, మా సిస్టర్ దగ్గర ఫోన్ ఉంది. సో దాన్ని తెలియకుండా తీ చిన్ను అని చెప్పాను మా చెల్లిని. సర్లే అక్క అని చెప్పి వీడియో అయితే తీసింది. ఒకవేళ ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత మా అక్క ఈ క్లిప్ కానీ చూసిందంటే ఖచ్చితంగా ఫోన్ చేసి మరీ తిడుతుంది. It's okay, problem లేదు నాకైతే, ఎందుకంటే ఇవన్నీ ఒక అద్భుతం అనమాట. అందు వర్క్ చేసింది. సో నేను క్లిప్స్ అయితే తీసి పెడుతున్నాను. సో ప్రతి ఒక్కటి అయితే నేను తీసి క్లిప్లో అయితే యాడ్ చేస్తున్నాను వీడియోలో. సో ఎందుకంటే ఇవన్నీ హ్యాపీ మూమెంట్స్. సో అన్నీ పెడితేనే కదండి మీకు తెలుస్తుంది మేము మా విలేజ్లో ఎంత బాగా ఎంజాయ్ చేసామని. అండ్ మా మమ్మీ ఎందుకు ఇంత హ్యాపీగా ఉందంటే ఊరికైతే వచ్చింది. సో ప్రతిసారి వస్తుంది మమ్మీ ఊరికి, బట్ వాళ్ళ ఫ్రెండ్స్ చాలా ఇయర్స్ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరూ మీట్ అవుతుంటే చాలా హ్యాపీగా ఉంది అసలు. నార్మల్ హ్యాపీ కాదు, అన్లిమిటెడ్ హ్యాపీ అసలు. సో అందుకనేసి ఈ మూమెంట్ అయితే నేను క్యాప్చర్ చేసిన మా మమ్మీదైతే. అండ్ ఈ టైంలోనే ఇంకా అమ్మవారికి అయితే పొంగళ్ళు అవన్నీ ఇస్తుంటే ఇంకా వీడియోస్ అన్నీ తీస్తున్నా. అఫ్కోర్స్ ఇంకా టప్పుల్లో ఉంటే ఖచ్చితంగా డ్యాన్స్ అందరూ వేస్తుంటారు, అవి కూడా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాను. అందరూ పొంగల్ పెట్టింటారు కదా, వాళ్ళందరిది ఒక్కొక్కరు పొంగల్ తీసుకొని అమ్మవారికి అయితే నైవేద్యం చేశారు. సో హారతి చేసి నేనైతే దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాను.
ఇంటికి ఎందుకు వచ్చేసా అంటే వీడియో ముందులోనే చెప్పాను కదా, ఇట్లా మాతో దున్నపోతునైతే ఊరేగింపిస్తారు అని చెప్పేసి మా ఇంటికి అయితే వస్తున్నారని చెప్పి ఇంకా నేను మా ఇంటికి వచ్చేసాను. సో అత్తకి హెల్ప్ చేద్దాము, ఆమె ఒకటే చేసుకోలేదని చెప్పేసి నేను వచ్చానమాట. ఇంకా పసుపు కుంకుమ ఆకు ఒక అవన్నీ అరేంజ్ చేసి ఇస్తే ఇంకా అప్పుడు దున్నపోతుని తీసుకొని ఇంటికి అయితే వచ్చారు. సో ఇంక ఇంట్లోకి అయితే తీసుకొని వచ్చారు. సో మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న రైస్, నెక్స్ట్ బియ్యము ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. సో వాళ్ళు వచ్చి వాళ్ళన్నీ తీసుకుంటారనమాట. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మనం ఉడకబెట్టిన రైస్ ఒక కుండలో వేస్తున్నాం కదా, అట్లా అందరి ఇళ్ళల్లో తీసుకొని కుండలు అయితే వేస్తారనమాట. ఇప్పుడు వచ్చిన దున్నపోతుని మార్నింగ్ లేసి బలి ఇస్తారు. ఆ రక్తము దీంట్లో కలిపి ఊర్లో వాళ్ళ మీద చల్లుతారు అనేసి అన్నారు. సో వాళ్ళు ఏం చెప్పారో నేను అదే చెప్తున్నాను మీకు.
ఆపి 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 బొమ్మ చిన్ను నేను పట్టుకున్నాను ఇట్లా.
ఇంకా నేను ఇంట్లో అయితే హారతి తీసుకునేసి బయటికి అయితే వచ్చేసాను. ఎందుకంటే ఆ దున్నపోతు బయట వెయిట్ చేస్తాను. సో దానికి కూడా మనం పూజ చేయాలని చెప్పేసి నేను మా ఆంటీ వాళ్ళందరం బయటకు వచ్చేసాము. సో ఇక్కడైతే వీడియో అయితే క్లారిటీ ఉండదు, ఎందుకంటే బయట లైట్ లేదు. నేను ఇంకా ఫ్లాష్లోనే వీడియో అయితే తీసి పెట్టాను. సో దున్నపోతుకి ఏమేమి పూజ చేయాలంటే, సో మనం ఆల్రెడీ ఒక క్లాత్లో పసుపు కుంకుమ తీసుకునేసి జస్ట్ ఊరికే అట్లా నీళ్ళలో నానబెట్టేసి ఆరేసి, తర్వాత దున్నపోతు వచ్చిన తర్వాత దాని మీద క్లాత్ వేసి సో నీళ్ళు పోయాలన్నమాట. దాని మీద ఒళ్ళంతా నీళ్ళు పోసి అప్పుడు పసుపు కుంకుమ పూసి ఆ పూలు పెట్టి అలంకరించాలి. ఆ తర్వాత ఆకు ఒక పెట్టి హారతి ఇచ్చి టెంకాయ కొట్టి పూజ చేయాలన్నమాట దున్నపోతుకి. అంటే దున్నపోతులో అమ్మవారు ఉన్నారని చెప్పి ఒక నమ్మకం. సో మనం అమ్మవారికి పూజ చేస్తున్నామని చెప్పి మనము పూజ చేయాలన్నమాట.
కొంతమంది లోపలికి వచ్చారు కదా కుండ ఎత్తుకొని. సో వాళ్ళకి ఏమేమి ఇచ్చామంటే రైస్, ఉడకబెట్టుకున్న అన్నము, నెక్స్ట్ పసుపు కుంకుమ, ఆకు ఒక అరటి పండు, టెంకాయ, నెక్స్ట్ కొంచెం అమౌంట్ అయితే ఇచ్చామన్నమాట. అండ్ మనము పోసాం కదా రైస్, దానికి కూడా పూజ చేసుకున్నాం మేము. ఎందుకంటే దాంట్లో అండ్ దున్నపోతులో రెండిట్లో అమ్మవారు అయితే ఉంటారని చెప్పారు. సో మనం డైరెక్ట్గా అమ్మవారికే ఇస్తున్నాము, పూజ చేస్తున్నాము అని చెప్పన్నారు.
సో మనం ఏం కోరుకున్నా
లేదంటే ఏమన్నా కోరికలు తీరకపోయినా, ఇంట్లో వాళ్ళకి బాగాలేకపోయినా మనం అమ్మవారికి అయితే కోరుకున్నామంటే ఖచ్చితంగా దున్నపోతు అయితే తీసుకొని అమ్మవారికి అయితే చేరిస్తారంట. సో నాకు కూడా తెలీదు, అమ్మమ్మ అయితే చెప్పింది. సో మా అమ్మమ్మ చెప్పిందనే మీకు చెప్తున్నాను. సో మనం ఏం చేసినా కూడా దాంట్లో అమ్మవారు ఉన్నారని చెప్పి అనుకోవాలంట ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత కావాలంటే ఏదైనా పూజ చేసుకోవాలి అనేసి అన్నారు. సో మేము అలానే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. అండ్ ఇంకా దున్నపోతుగా అయితే పూజ చేసుకునేసి టెంకాయ కొట్టుకునేసి అందరం దండం పెట్టుకునేసాము. సో మాకైతే ప్రశాంతంగా జరిగిపోయింది.
ఆంటీ కొంచెం జరుగు ఆంటీ, దానికి ఎదురు పసుపు కుంకుమ పెట్టినా ఆంటీ కాలికే చిన్న దండం పెట్టుకొని వచ్చి నాని ఎర్నీళ్ళు ఎత్తుకురా ఎర్నీళ్ళు. ఈడే ఉంది, ఈడే ఉంది, కాలు దగ్గర ఉంది. ఈడ కాలు దగ్గర ఉంది. ఈడ దండం పెట్టుకోండి అందరూ. ఆంటీ నటు.
ఇంకా పూజ అంతా అయిపోయి టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చాము, అందరం దండం పెట్టుకునేసాము. ఈ లోపలే మైక్లో అనౌన్స్మెంట్ ఇచ్చారు, అమ్మవారికి పొంగల్ పెడుతున్నాం, ఎవరన్నా పెట్టేవాళ్ళుంటే రావాల్సిందిగా కోరుతున్నాం అని చెప్పేసి అన్నారు. ఎందుకు అలా అన్నారంటే, సో నేను ఆల్రెడీ చెప్పాను వీడియోలోనే, సత్తమ్మ దగ్గర అయితే ఎవరు కానీ పొంగల్ పెట్టలేదు, అందరు ఇళ్ళల్లోనే పెట్టుకొని వస్తున్నారు, మేము ఒక్కటే సత్తమ్మ దగ్గర పెడుతున్నాం అని చెప్పాము కదా. సో అందుకని అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. ఇంకా మేము ఆల్రెడీ ఇచ్చేసాం కదా, సో అందరిది ఒక్కొక్కరు తీసుకొని అమ్మవారికి అయితే పెట్టారనమాట. సో మాది కూడా ఒకరు తీసుకొని అమ్మవారికి అయితే పూజ చేస్తున్నారు. సో ఇంకా మేము దండం పెట్టుకొని హారతి అవన్నీ తీసుకునేసి, ఇంకా బండారం ఉంటుంది కదా కుంకుమ, అది తీసుకొని పెట్టుకొని ఇంకైతే నేనైతే వచ్చేసాను బయటికి. సో ఇంకా మా అత్త వాళ్ళు అయితే దండం పెట్టుకొని అందరూ ఒక్కొక్కరు వీడియో పెట్టుకొని వస్తున్నారు. భలే జరిగిందండి అసలు, ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది, ప్రశాంతంగా జరిగింది. అండ్ I mean అందరం హెల్ప్ చేసినాం కాబట్టి ప్రశాంతంగా జరిగింది. ఇంకా పూజలు అవన్నీ అయిపోయింది. ఇంకా తినేసి బయటకు కూర్చొని జ్యూస్ తాగుతూ అందరితో మాట్లాడుతూ ప్రశాంతంగా అయితే కూర్చున్నాము. ఒక పక్క చల్ల గాలి, వర్షము, సో చాలా గ్యాప్ అయింది ఇట్లా అందరూ కూర్చొని మాట్లాడుకొని అనేసి అని. ఇంకా ఈ టైంలో అమ్మవారికి అయితే సార తీసుకొని వస్తున్నారు. I mean నడితి గంగమ్మ అంటారు కదా, సో అమ్మకైతే సార తీసుకొని వస్తున్నారు. ఇంకా సరదాగా అమ్మమ్మ ఇంటికాడ అయితే కూర్చోన్నాము. సో సార తీసుకొని వస్తారని చెప్పాను కదా, సో అవన్నీ కనుక్కుంటున్నాం, ఎలా జరుగుతుంది, ఏమి నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఎగ్జైట్మెంట్ అడుగుతున్నాం. ఎప్పుడు చూడలేదు కదా చిన్నప్పటి నుంచి ఇంతవరకు జరగను జరగలేదు, ఇప్పుడు జరిగే కొద్దిగా అన్ని ఎగ్జైట్మెంట్గా అవుతుంది. ఇంకా నేను కూడా వీడియోస్ అవన్నీ తీసుకుంటున్నా. మా మమ్మీ అయితే ఇది తీసుకో ఇది తీసుకో అని చెప్పి గైడెన్స్ ఇస్తుంది. అండ్ వీళ్ళు ఎందుకు సారా తీసుకుని అంటే ఆల్రెడీ మొక్కున్నారంట, జాతర జరిగేటప్పుడు సారా మేమే తీసుకొని వస్తామని చెప్పి మొక్కున్నారు. అంటే నేను అన్ని డీటెయిల్గా కనుక్కుంటున్నాను, ఎందుకంటే వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, సో నాకు తెలియకుండా అయితే ఏం అప్లోడ్ చేయకూడదు అని చెప్పి ప్రతి ఒక్కటి కనుక్కుంటున్నా.
నాని, నీ యూట్యూబ్ ఛానల్లో నీకు మంచి వ్యూవర్స్ వచ్చి మంచి సబ్స్క్రైబర్స్ వచ్చి నువ్వు బాగా మనీ ఎర్న్ చేయాలని గంగమ్మ తల్లిని కోరుకుంటున్నాం.
Vijaya, your response.
Nani, దీంతో నీకు నెక్స్ట్ టైం ఖచ్చితంగా నీకు చాలా మంది వ్యూస్ వస్తారని నేను కోరుకుంటున్నాను ఆ గంగమ్మ తల్లి సాక్షిగా.
Sujatha, please your response.
Yeah డబ్బులు వచ్చినా నాకే రావాలి కానీ పక్కన వాళ్ళకి రాకూడదని కోరుకుంటున్నాను.
ఉండు బాబాయ్ ఒక సెకండ్. చెప్పండి,
బాగా డబ్బులు సంపాదించు గంగమ్మ దయ వల్ల.
మీరు చెప్పండి అక్క.
ఏం చెప్పాలి? ఆల్ the best అన్నిటికీ ఆల్ the best.
subscribers
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పెద్దలు రెడీ తెలుసా?
యూట్యూబ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్తాను.
అందరూ డబ్బులు నాకే రావాలి, వాళ్ళకి రాకపోయినా పర్లేదు, నేను బాగు.
లైక్
చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు
మా పాప చెప్తుంది, భలే చెప్తుంది.
చెప్పా.
చెప్పు చెప్పు.
లైక్
లైక్
లైక్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది వర్షం పడుతుంది ఒక పక్క, గాలి ఫుల్గా ఉంది. ఇది జాతర ఒకటి.
30 సంవత్సరాల తర్వాత చేసేటువంటి జాతరలో ప్రత్యేకంగా రాగలరాయి కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి వ్యూవర్స్ అందరూ కూడా ఈ రాగల కత్తి పైన ఒక రాయిని నిలబెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు చూసి ఆనందించాలని కోరుకుంటున్నాము.
మా బాబాయ్ అయితే మీకు దాని గురించి అయితే చెప్పారు, బట్ నేను ఇంకా డీటెయిల్గా చెప్తాను ఏంది ఏమనేసి అని, ఎందుకు అలా చేస్తున్నారు అనేసి అని. వితౌట్ సపోర్టు ఒక రోల్ మీద ఒక కత్తి నిలబడుతుందంటే మీరు నమ్ముతారా? అది గాల్లోనే. అండ్ రెండు కుండల మధ్యలో ఒక కత్తి నిలబడుతుంది. సో అది ఎలా అంటే ఒక రోల్ మధ్యలో ఒక నిమ్మకాయ సైజ్ అంత హోల్లో నిమ్మకాయ పెట్టి ఒక మంత్రిచ్చిన తర్వాత అమ్మవారిది కత్తి ఉంటుంది కదా, సో దాన్ని గుచ్చి పైన వేలాడదీస్తారు. దానికి సపోర్ట్ దారం పెడతారు కానీ సో రాయికి అయితే ఏం సపోర్ట్ ఉండదు, ఒక నిమ్మకాయ ఒక కత్తి తప్ప. అండ్ ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి కుండ ఉంటుంది, దాంట్లో వచ్చేసి పసుపు కుంకుమ నీళ్ళు, మధ్యలో కుండ మధ్యలో నిమ్మకాయ గుచ్చి కత్తి అయితే పెడతారు. దేనికి కానీ సపోర్ట్ ఉండదు. ఇంకా మూడు గాల్లోనే తేలుతుంది, దేనికి కానీ సపోర్ట్ ఉండదు. కుండకు కానీ ఆ రోల్కి కానీ దేనికి కానీ ఉండదు అనమాట. ఒక్కటే ఒకదానికి ఉంటుంది, అది కత్తికి మాత్రమే. మనం పైన పట్టుకుంటాం కదా గ్రిప్ కోసం, అక్కడ మాత్రమే దారం కట్టారు. ఇంకా దేనికి కానీ సపోర్ట్ అయితే ఏమీ ఇవ్వలేదు అసలు. ఇక్కడ ఏమంటే సపోర్టింగ్ ఒక కత్తి నిమ్మకాయ అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. అండ్ కుండల్లో కూడా హాఫ్ హాఫ్ వాటర్ అయితే నింపి పెట్టారనమాట. నేను ఎస్పెషల్గా చూసాను కూడా చూసాను, బట్ వీడియో అయితే తీయకూడదన్నారు. బట్ వాళ్ళకి తెలియకుండా అయితే నేను వీడియో తీసినాను. ఊర్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, ముత్తాత కానీ ఆ పై జనరేషన్ వాళ్ళు ఎవరన్నా ఉండింటే మనకి స్టోరీ అయితే చెప్పిండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఊర్లో పెద్దవాళ్ళు ఏమన్నారంటే
స్టోరీ ఏం లేదు, జస్ట్ అమ్మవారు ఉన్నారు అన్న ఒక నిదర్శనం ఈ రాయి చూపిస్తుంది, అంతకుమించి ఇంకేం లేదు దీనికి అని చెప్పి అంటారు. అండ్ నిజంగానే అంటే అసలు నేను మిరాకిల్ అయినాను. అసలు అది రాయి ఎంత వెయిట్ ఉంటుంది, ఒక నిమ్మకాయ కత్తిదా ఆపుతుంది ఆ వెయిట్. సో నేనైతే నిజంగా నమ్ముతున్నా ఆ ఊళ్ళో అమ్మవారు ఉన్నారు అనేసి అని. అండ్ మీకు ఇక్కడ మెయిన్ థింగ్ ఒకటైతే చెప్పడం మర్చిపోయాను, ఏంటంటే ఇప్పుడు కట్టారు కదా మూడు, సో ఒకవేళ ఆ మూడు కానీ పడిపోతే జాతర అక్కడికక్కడికే ఆపేస్తారంట. ఒకవేళ నిలబడిందంటే జాతర అయితే ఖచ్చితంగా జరుగుతుంది అనేసి అన్నారు. అంటే అదొక సింబాలిక్గా చెప్పుకోవచ్చు. ఒకవేళ అమ్మవారికి ఏ దాంట్లో అయినా లోపం ఉంటే ఖచ్చితంగా పడిపోతుంది అనేసి అంటారు. సో అక్కడెక్కడ లోపం లేదు కాబట్టి అమ్మవారు సంతోషంగా ఉన్నారు కాబట్టి ఆ మూడు అయితే గాల్లో నిలబడినాయి అని అన్నారు. సో వాళ్ళు అన్నారనే నేను చెప్తున్నాను ఇక్కడ. నాకైతే లిటరల్లీ ఆ ఊరు గురించి అయితే ఏమి తెలియదు, జాతర గురించి నేను ఫస్ట్ టైం చూస్తున్నా. సో వాళ్ళు చెప్పింది నేను చెప్తున్నా అంతే. సో నేనైతే నిజంగా షాక్ అండి, అసలు ఒక్క నిమ్మకాయతో ఎలా రా నిలబడుతుందని చెప్పి షాక్ అయినాను. సో అమ్మవారిది మంత్రము, అమ్మవారు ఉన్నారనేసి ఉంది కాబట్టి ఆ మూడు ఇంకా గాల్లో ఉంది, ఇంచు కూడా కదలేదండి. ఎంత గాలి వస్తుందంటే లిటరలీ ఒక కత్తి కింద కుండ ఉంటే ఖచ్చితంగా ఊగుతుంది, ఎంత వాటర్ ఉన్నా ఊగుతుంది, బట్ ఊగను కూడా ఊగలేదు అసలు. నేను మా ఫ్యామిలీ ఊళ్ళో వాళ్ళందరూ అమ్మవారు ఉన్నారని చెప్పి నమ్ముతున్నాం. సో అది నమ్మాలి ఖచ్చితంగా. సో అవే ఆ మూడు సింబాలిక్గా చూపిస్తున్నాయి మాకు అమ్మవారు ఉన్నారని చెప్పేసి అని. సో ఇంకా అమ్మవారికి అయితే పూజ చేసేసి టెంకాయ కొట్టి దండం పెట్టుకుంటున్నాం అందరము. సో అంతా ప్రశాంతంగా జరగాలి, ఎక్కడ కానీ లోపం రాకూడదు అని చెప్పేసి పెద్దవాళ్ళు అయితే మొక్కుంటున్నారు. నేను అప్పటికీ నమ్మలేదు. సో పైకి వెళ్ళి చూసాను ఏమైనా సపోర్ట్ ఇచ్చారేమో అని చెప్పేసి అని, ఏమి కానీ సపోర్ట్ ఇవ్వలేదు. ఆ కత్తికి ఆ రాయికి మధ్యలో నిమ్మకాయ మంత్రం తప్ప ఏమీ లేదు అసలు. నిజంగానే మిరాకిల్ అండి మాకైతే మటుకు, అసలు ఎప్పుడూ చూడలేదు ఎంత వెయిట్ ఉంటుంది రాయి అసలు. అసలు జరగలేదు, అసలు కదలను కూడా కదలలేదు అసలు, అంత మిరాకిల్ అసలు. అండ్ మా ఫ్యామిలీ అండ్ ఊర్లో వాళ్ళందరూ నమ్ముతున్నారు అమ్మవారు ఉన్నారు అని చెప్పేసి అని. అండ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మవారిది ఊరేగింపు ఉంటుంది కదా బండి, అదైతే అలంకరిస్తున్నాడు మా మామే ఆయన. సో మా మామ షాక్ అవుతున్నాడు, నేను యూట్యూబ్లో వీడియో తీస్తున్నా మా అమ్మ అంటే షాక్ అవుతున్నాడు. సో ఎంత తెలుసా టైం అప్పుడు దగ్గర దగ్గర 2:30 అలా అవుతుంది అసలు.
జూనియర్ ఎన్టీఆర్ ఇక్కడ, అందరూ హాయ్ హాయ్. Anupalli youth hero.
ఈయన మా మేనమామ, మా మమ్మీకి సొంతం అన్న, చిన్నన్న. సో మా మామ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ కాబట్టి సో సేమ్ అలానే ఉంటాడని చెప్పి మేము మా మామని జూనియర్ ఎన్టీఆర్ అని పిలుస్తామన్నమాట. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మవారిది అలంకరణ చేసిన బండి ఉంది కదా, దాన్ని అయితే తీసుకొని వచ్చేదానికి అయితే వెళ్తున్నారు.
సో ఇక్కడ అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి, ఎంత బాగున్నారు అసలు, అందంగా ఉన్నారు అసలు, ఎంత ముచ్చటగా ఉన్నారంటే అంత బాగున్నారు. సో ఇక్కడ బండి అయితే రెడీ అయిపోయింది, తీసుకొని వస్తున్నారు. అంటే బండి అని ఎందుకంటా అంటే దానికి పేరు ఏమో అంటారు, నాకైతే తెలియదు, అందుకే బండి అంటాను. అమ్మవారి బండి ఎవరైనా మోయొచ్చు, వీళ్ళే మోయాలని ఏం లేదు. సో తలా అందరూ ఎత్తుకుంటారనమాట. ఊరు మొత్తం తిప్పాలి కాబట్టి అందరూ ఎత్తుకుంటారు. ఇంకా అమ్మవారిని అయితే ఆ బండిలో అయితే ప్లేస్ చేసేసారు. 3 సార్లు ముందరికి 3 సార్లు వెనక్కి చేసి అప్పుడు ఊరేగింపు స్టార్ట్ చేస్తారనమాట. సో నాకు లిటరలీ మా మదర్కి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ బాగా నచ్చారు అమ్మవారు. ఎంత ముచ్చటగా ఉన్నారంటే అంత ముచ్చటగా ఉన్నారు. ఆ కళ్ళు చూసి ఎవరైనా భయపడాలి అమ్మవారిది, అంత భయంకరంగా అంత బాగున్నారు అసలు. చాలామంది ఏమంటున్నారు అంటే నువ్వే నా వీడియో తీసేది, లేదంటే వేరే వాళ్ళు వీడియో తీసి యూట్యూబ్లో పెట్టుకుంటున్నావు అనేసి అంటున్నారు. సో నేనే వీడియోస్ తీస్తున్నాను, సో అందుకే ప్రూఫ్కి నేను సెల్ఫ్ వీడియో అయితే తీసుకుంటున్నాను. ఎవరు తీయరు నా వీడియోస్, నేనే తీసుకుంటా. సో నేనైతే డప్పులు వాళ్ళతో గొడవ వేసుకున్నానండి. ఎందుకంటారా, సో గట్టిగా సౌండ్ చేసి డప్పులు కొడతారు కదా జాతర అనేది తెలుస్తుంది. వాళ్ళు మెల్లింగ్ కొట్టారు, దానికని మీరు సప్పగా కొడుతున్నారు, సప్పగా కొట్టకండి, గట్టి కొట్టండి, అప్పుడు అందరికీ జాతర అని తెలుస్తుంది. ఈ జాతర అంటే మోగిపోవాలని చెప్తే మళ్ళీ వాళ్ళు గట్టి కొట్టారండి కాల్చుకున్న తర్వాత. అమ్మవారిని అయితే ఊరేగింపు స్టార్ట్ చేశారు. సో మా ఇంటికాడికి వచ్చే కొద్దిగా ఎర్లీ మార్నింగ్ 5 4:30 అవుతుందంట. సో అంతసేపు మనం ఎక్కడ మేలుకుంటామని చెప్పి అక్కడ వరకు చూసుకునేసి ఇంక ఇంటికి వచ్చి పనుకున్నాను. సో ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో. సో మీరు నా ఫేస్ ఇగ్నోర్ చేసుకోండి, ఎందుకంటే నిద్రలేసిన వచ్చిన వెంటనే ఫేస్ వాష్ చేసుకొని బయట వచ్చి కూర్చున్నాను. ఎందుకంటే అమ్మవారు ఇంకా 2 హౌసెస్ ముందరే ఉన్నారు, లేలే అని చెప్పి అమ్మమ్మ లేపేస్తే ఇంకా బయటకు వచ్చానమాట. ఇంకా మేకకి స్నానం చేపించి దాన్ని కూడా అలంకరించాలి కదా, ఎందుకంటే బలిస్తున్నాం మేము, అంటే మా మామ మొక్కున్నారు బలిస్తామని చెప్పేసి, అందుకని ఇంకా మేకని తీసుకొని వచ్చారు. ఇంకా బొట్లు పూలు అవన్నీ పెట్టి రెడీ అయితే చేస్తున్నాను. నాకు ఒక పక్క భయం ఎక్కడ అది కుమ్మేస్తుందని. ఇంకా మళ్ళీ మా అమ్మమ్మ వచ్చి నేను పెడతాలే వదిలే అని చెప్పేసి అనింది. ఇంకా నిన్న నైట్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం, మార్నింగ్ టెన్షన్ లేకుండా ఉండాలని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ చేసి ఆడ పెట్టాను.
నేను, మా అత్త, మా అమ్మమ్మ అండ్ మా మామ, మా అన్న మేమే మెలుకున్నాము. అందరూ నిద్రపోతా ఉన్నారు. మళ్ళీ అమ్మవారు వచ్చిన తర్వాత అందరూ లేచినారు. సో మా అమ్మమ్మ అయితే అసలు నిద్రే పోలేరు. ఎందుకంటే ఇంకా ఇంట్లో పన్నీళ్ళు, ఊర్లో పండగ అవన్నీ ఉంటే ఎలా నిద్రపడుతుంది. ఇంకా అసలు నిద్ర కూడా పోలేదు పాపం. అసలు రెస్ట్లెస్. మా అమ్మమ్మ ఊరికి వచ్చిందంటే ఇంకా రెస్ట్లెస్ అవుతుంది, అంత వర్క్ చేస్తుంది అసలు. సో ఇంకా అమ్మవారు అయితే ఊరేగింపు అయితే వచ్చింది. సో పక్క సందులోకి వెళ్ళేసి మళ్ళీ మీ ఇంటికి వస్తామని చెప్పారు. సో మాది పక్కన పెడితే నైట్ ఆఫ్టర్నూన్ నుంచి ఈ డప్పుల వాళ్ళు కానీ ఊర్లో వాళ్ళు కానీ తిరిగి తిరిగి అలసిపోయినారు పాపము. బట్ చేయాలి కదండి, తప్పదు. మన ఊరు అనుకుంటే మన ఊరు చేయాల్సిందే ఖచ్చితంగా. ఇంకా అమ్మవారు అయితే మా ఇంటి ముందుకైతే వచ్చేసింది. సో నీళ్ళు పోసి అదే నైట్ అన్నం చేసుకొని అన్నీ పెడతాం కదా కుడుములు అవన్నీ. సో అవైతే అమ్మవారి కాడైతే పెట్టామన్నమాట. మా మమ్మీ వచ్చేసి పలక కింద 2 సార్లు తిరగాలి, వచ్చి తిరుగు అనేసి అన్నారు. సర్లే అని చెప్పి 2 సార్లు ఆ పక్క ఒకసారి ఈ పక్క ఒకసారి తిరిగేసి ఇంకా వీడియో అయితే తీస్తున్నా. ఇప్పుడైతే బలి టైము, మేకని బలి ఇస్తాడని చెప్పి మా మామ మొక్కున్నాడు. సో ఇంకా బలి ఇచ్చేసి టెంకాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. బలి వీడియో తీయలేదు, తీయకూడదు అని చెప్పి తీయలేదనమాట. సో ఇంకా అమ్మవారికి అయితే అన్నం పెడతాం కదా, సో అన్నము హారతి ఇచ్చేసి మేము అందరం దండం పెట్టుకున్నాము. ఇంకా దండం పెట్టుకునేసిన తర్వాత రెడీ అయ్యేసి అమ్మవారి ఊరంతా తిప్పేసి ఒక చోట అయితే కూర్చోబెట్టేశారు. అక్కడికైతే వెళ్ళామన్నమాట. మా అమ్మ ఇంకా కుడుములు, అన్నము, ఫ్రై అవన్నీ రాత్రి చేసి ఉంటాం కదా, అది తీసుకొని వచ్చి ఇచ్చామన్నమాట. ఇవ్వాలనేసి అన్నారు. ఇచ్చేసి ఇంకా దండం పెట్టుకున్నాము. సో మైక్లో అనౌన్స్మెంట్ చేశారు, ఊర్లో బయట ఊర్లో వాళ్ళైతే ఇంట్లోకి వెళ్ళిపోండి, ఇక్కడ ఓన్లీ ఊర్లో వాళ్ళే ఉండాలి, బయట వాళ్ళు ఎవరు ఉండకూడదు అనేసి అన్నారు. ఎందుకు అని అడిగితే ఇక్కడ దున్నపోతుని బలిస్తాము, ఆ రక్తంతో అన్నంలో వేసి కలిపి మొత్తం చల్లుతారు అనేసి అన్నారు. సో ఉండకూడదు అనేసి అన్నారు. సో నేనైతే వచ్చేసినాను, నేను మా అమ్మ వాళ్ళందరం వచ్చేసినాం. మా అత్త వాళ్ళైతే అక్కడే ఉన్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసినారు. ఇంకా మా అత్త వాళ్ళంతా ఎగ్స్ అవన్నీ ఒలుస్తున్నారు. ఇంకా నేను రెడీ అయినాను, వీడియో తీసుకుందాం అని చెప్పి వీడియో తీసుకున్నాను. సో నా శారీ ఒక నచ్చినట్టయితే ప్లీజ్ కమెంట్ చేయండి, మర్చిపోకండి. అండ్ వీడియో కూడా ఎలా తీస్తున్నాను, ఎలా మాట్లాడుతున్నాను కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. ఇంకా మా అక్క వీడియో తీయద్దు నన్ను చెప్తే కూడా కావాల్సిగానే నేను వీడియో తీస్తున్నాను. మా అక్క టార్గెట్ ఇక్కడ నాకు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత సో దండం పెట్టుకునేసి వెళ్ళాను అనమాట. ఇంకా నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కొక్కరు యాడ్ అవుతూ వస్తున్నారు. సో అందరితో వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఒక్కరిని కూడా మిస్ అవ్వకుండా వీడియోస్ తీసుకుంటున్నాను నేను. సో ఫుడ్ ఏమేమి చేశారంటే chicken pakoda, chicken biryani, white rice, రసము, సేర్వా, మటన్ గ్రేవీ లాగా చేశారు. 250 మెంబర్స్కి ఫుడ్ చేసామన్నమాట. ఆఫ్టర్ 28 ఇయర్స్ తర్వాత జాతర జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అంత గ్రాండ్గా అయితే చేయాలి. అండ్ మా మామ వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారనమాట. సో మినిమం ఉండాలి కదా అంటే తగ్గేదే లేదు ఎక్కడ, మా మామ వాళ్ళు ఎక్కడ కానీ తగ్గరనమాట. సో ఏదున్నా హ్యాపీగా చేసుకోవాలి, హ్యాపీగా తినాలి అని చెప్పేసి ఒక థాట్ అనమాట. ఇంకా మా హస్బెండ్ మార్నింగే వచ్చాడు, హీరోలాగా ఎంటర్ అయినాడు.
మా అత్త మామ కూడా వచ్చారు. మమ్మీ వాళ్ళు ఇన్వైట్ చేసినారు మా అత్త మామ వాళ్ళని కూడా. సో ఎక్కడ కానీ ఖాళీగా లేదంటే నేనైతే ఫుల్ బిజీగా ఉన్నా, ఎందుకంటే అందరూ వస్తున్న వాళ్ళు కొట్టించడం కానీ అది జరుగుతుంది. ఇక్కడ అంకుల్ వచ్చేసి అందరినీ తీస్తున్నా నన్ను తప్ప అనేసి అన్నాడు. అంకుల్ని కూడా తీస్తున్నాను అనమాట. సో మా మామ వాళ్ళ friend uncle Ganesh uncle, childhood నుంచి నాకు తెలుసు అంకుల్. సో నా ఫస్ట్ బర్త్డే నేను కేక్ ఎక్కడ కట్ చేసిన అంటే అంకుల్ వాళ్ళ షాప్లోనే. సో అంకుల్ వాళ్ళ షాప్ ఏదో కాదు, చిల్త్రిల్లు. సో మీరు ఒకసారి విజిట్ అవ్వండి. So with families, with friends, with lovers, so వెళ్ళి విజిట్ అవ్వచ్చు. అండ్ అంతా అయిపోయింది, ఇంకా కూర్చొని రెస్ట్ తీసుకుంటా ఉన్నాం. ఇంకా మా మమ్మీ మా అత్త వాళ్ళు అయితే ఇప్పుడు తింటున్నారు. సో వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ వడ్డిస్తున్నారు. సో ఇంకెక్కడ తింటారు, టైమే లేదని చెప్పి ఇప్పుడు తింటున్నారు. టైం అప్పుడు ఎంత అంటే 3:34 అవుతుంది. సో మా మమ్మీ తింటూ ఉన్నారు. ఈయన సీరియల్ యాక్టర్, నాకు తెలియదు, నేనేం సిరీస్ చూడను. మా అత్త వాళ్ళు చెప్తే సో వీడియో తీసుకుందాం, మనకి ప్రమోట్ అయినట్టు ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంకా ఆయనతో మాట్లాడేసి నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సో వర్క్స్ ఏమన్నా ఉంటే క్లీన్ చేసేసి తిరుపతికి అయితే బయలుదేరేద్దాము అని చెప్పి క్లీన్ చేసేసి నేనైతే తిరుపతికి అయితే బయలుదేరేసిన. ఇంకా మా అత్త వాళ్ళు నైట్ స్టే చేసుకొని మార్నింగ్కి వస్తాము అనేసి అన్నారు. సో మేమైతే బయలుదేరేసినాము. సో ఎక్కడ 2 డేస్ నుంచి non stop work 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 work, ఇప్పుడే కొంచెం ప్రశాంతంగా దొరికింది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Gowthu's hungama. Love you all, bye bye.